నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటి రెండు చరణాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను అని కీర్తనాకారుడు కోరాహు ఏమండి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము చాలా విలువైనది. ఇక్కడ కీర్తనాకారుడు తన జీవితంలోని ఎత్తు పల్లాల వ్యత్యాసాలను చక్కగా వర్ణిస్తున్నాడు ఈ కీర్తనలో. అతడు దేవుని కొరకు దప్పికొన్నాడు. నిజానికి అతడు తన కన్నీళ్లను ఆహార పానీయాలుగా మార్చుకున్నాడు. మనం కూడా ఆత్మ సంబంధమైన ఇంద్రియాలు కలిగి ఉన్నాం కదా. రుచి, వినుట, చూచుట. జీవంగల దేవుని కొరకు నీ ప్రాణము తృష్ణగొన్నప్పుడు దానికి ప్రత్యామ్నాయముగా లభించే వాటితో నీవు తృప్తి చెందలేవు. నీ సొంత భావాలతో నీవు కడుపు నింపుకోవద్దు, ఎందుకంటే అవి నీకు విషతుల్యముగా మార్చబడతాయి. మరి దేని చేత మనము నింపుకోవాలి అనగా దేవుని వాక్యము ద్వారా, దేవుని సన్నిధిలో కనిపెట్టుడు ద్వారా, ప్రార్థించుడు ద్వారా మనము మన కడుపును నింపుకోవాలి. అనగా వాక్య ఆ మన్నా చేత మన కడుపులు నింపుకొని వాక్యము చేత బలమును పొంది వాక్యం ద్వారా గొప్ప కార్యాలు నీవు నేను మనం పొందుకోవాలని కీర్తనకారుడు ద్వారా మనం నేర్చుకున్నాం. అందరూ ఆ రీతిగా మరి నేర్చుకుని నింపుకొని దైవాశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ మర్నాథ shalom. God bless you all. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. ఆమెన్.